దెయ్యాలంటే ఎవరికైనా భయం ఉంటే ఈ వీడియోని వెంటనే స్కిప్ చేసేయండి. అది రెండు వేల పన్నెండు. ప్రవీణ్ ఇంకా కిరణ్ ఒకే స్కూల్లో చదువుతున్నారు. స్కూల్లో అందరికీ లవర్ ఉంది, కానీ ప్రవీణ్కి లవర్ లేదని బాధపడుతూ ఉంటాడు. అమ్మాయిలను ఎలా ఆకర్షించాలి అని తెలుసుకోవడానికి వాళ్ళ ఊర్లో ఉన్న ఒక లైబ్రరీకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి బుక్స్ అన్ని చెక్ చేస్తూ ఉండగా సడన్గా ఒక బుక్ తనకి కనబడుతుంది. ఓపెన్ చేసి చదివితే అందులో జరద్వసి గురించి ఉంటుంది. అసలు జరద్వసి పిశాచి ఎవరంటే, ఎవరైనా దాన్ని కోరుకుంటే అది వచ్చి వాళ్ళ కోరికలను తీరుస్తుంది. దానికోసం ఆ పుస్తకంలో క్షుణ్ణంగా రాసి ఉంది. చదువుతున్న కొద్దీ ఇంట్రెస్టింగ్గా ఉండటంతో ప్రవీణ్ ఆ పుస్తకాన్ని మొత్తం చదవగా ఆ జరద్వసిని ఎలా వశం చేసుకోవాలో ఆ పుస్తకం అఘోరాల దగ్గర ఉంటుందని తనకు తెలిసింది. సో అఘోరాల దగ్గర ఉన్న తాంత్రిక పుస్తకాన్ని తను దొంగలిస్తాడు. ఆ తాంత్రిక పుస్తకాన్ని తను పూర్తిగా చదివి జరద్వసిని ఎలా రప్పించాలో తెలుసుకొని ఆ ఏర్పాట్లన్నీ చేస్తాడు. అనుకున్నట్టే జరద్వసిని రప్పించడానికి చేయాల్సిన పూజలు అన్నీ సక్రమంగా చేస్తాడు. అదే రోజు నైట్ పన్నెండు గంటలకి జరద్వసి పూజ పూర్తవుతుంది. వెంటనే దేవుడి గదిలో ఉన్న దీపం సడన్గా ఆరిపోతుంది. గుమ్మం దగ్గర ఉన్న తలుపుని ఎవరో కొడుతున్నారు. ప్రవీణ్కి అర్థమైపోయింది వచ్చింది జరద్వసి అని. వెంటనే డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. కానీ తనకు తెలియని విషయం ఏంటంటే జరద్వసి మూడు సార్లు తలుపును కొట్టేదాకా తలుపును తీయకూడదు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.